హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఈరోజు ముక్కోటి ఏకాదశి. గుళ్ళో మా రామాలయంలో ఉత్తర ద్వార దర్శనం. తెల్లవారుజామున 5ంటికి గుడికి వెళ్ళాము. ఎందుకండి మా లోపల పూజారి గారు దర్శనానికి దేవుణ్ణి అలంకరిస్తున్నారు. మేము బయట ముగ్గులు పెట్టి ద్వయస్తంభం దగ్గర దీపాలు వెలిగించి బయట నుంచున్నాము. 5ంటికి గుడికి వెళ్ళాము మేమందరం. ఆ రోజు మా గుడిలో పూజ బాగా జరిగింది. చూడండి, ద్వయస్తంభం దగ్గర దీపాలు వెలిగించాము. గుమ్మంలో ముగ్గులై పెట్టి ద్వారం తెరిస్తే దర్శనానికే ఎదురు చూస్తున్నాము. పూజారి గారు దేవుణ్ణి అలంకరించి అలా దిష్టి తీసి దర్శనానికి అనుమతిస్తారు. చాలా బాగా జరుగుతుంది మా గుడిలో. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై రామ జానకి రామ, జై జై రామ జానకి రామ. చూడండి, అలా దిష్టి తీశారు. ఇంకా ఇప్పుడు ఆ ద్వారంలో నుంచి లోపలికి వస్తాము. రాములు ఎంత చక్కగా ఉన్నారో చూడండి. రామ్ పరివార్, సీతా లక్ష్మణ హనుమత్ సమేత రామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి చక్కగా అలంకరించారు. కొత్త బట్టలు, పూలదండలు, చక్కగా అలంకరణ జరిగింది. ఎందుకండి మా రామాలయం జయ విజయులు ఉత్తర ద్వార దర్శనం. చూడండి, సీతమ్మ వారు ఎంత చక్కగా ఉన్నారో, ఎంత కళగా ఉన్నారో. రామయ్య తండ్రి, లక్ష్మణ స్వామి, ఆంజనేయ వారు ఇంకా అలంకరిస్తున్నారు. అలంకరణ అయిన తర్వాత పూజ మొదలవుతుంది. సీతమ్మ వారి పెళ్లి కూతురులాగా చక్కగా ఉంది. చక్కగా పూలన్నీ పెట్టి ఎంత అందంగా అలంకరించారో.
మా మూల విరాట్లు. ఇది గుడి చుట్టూ అన్నమాట. ఇంతకు పూర్వం మా గుడిలో ఈ బొమ్మలు ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ విగ్రహాలు తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశారు. ఇది గుడి మూడు వైపులా, ఇది గుడి చుట్టూ ఇది. అది గుడి వెనక వైపు ఉంటుంది. ఇది విష్ణుమూర్తి, శంఖచక్ర గదాధారుడు విష్ణుమూర్తి. ఇది ఉత్తరం వైపు, ఇది గుడి చుట్టూ అన్నమాట. ఇది ఇలా ఇప్పుడు అయ్యగారు పూజ మొదలు పెడతారు చూడండి. చక్కగా అలంకరణ అంతా అయిపోయి తులసి మాలలు.
యజ్ఞోపవేతం బలమస్తు తేజస్వానః. యజ్ఞవేదార్థం పుష్పం సమర్పయామి. సర్వాలంకరణార్థం పుష్పై పూజయామి. కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రామయం శ్రీకృష్ణాయ నమః, బ్రహ్మణే నమః. ఓం శ్రీం రాం రామాయ నమః. ఓం
రామభద్రాయ నమః. ఓం రామ
సప్తతాళపవిత్రే నమః. ఓం సక్రే మనోహరాయ నమః. ఓం జమదగ్నిదారకాంతకాయ నమః. ఓం వేదాంతపారాయ నమః. ఓం వేదాత్మనే నమః. ఓం గౌరవకస్య వేశాయ ఓం దోషసూరాంత్రే మూర్తి నమః. ఓం త్రిగుణాత్మికాయ నమః. ఓం త్రివిక్రమాయ త్రిలోకాయ పుణ్యచారిత్రకీర్తిపాయ ఓం త్రిలోకరక్షకాయ ఓం దండినే నమః. ఓం దండకారణ్యకర్తనాయ నమః. ఓం ఆజ్ఞావేతాయ నమః.
జరామరణవచితాయ నమః ఓం విశేషవిష్టాత్రే ఓం సర్వాభరణమజితాం పరస్మై మజితానంద విగ్రహాయ ఓం పరస్మై జ్యోతిషే పరస్మై ధామ్నే పరాకాశాయ పరాత్పరాం పరేశాం పారగాం పారాయ ఓం శ్రీరాయ నమః ఓం మహాదేవకాయ నమః ఓం కార్తిన్యే నమః ఓం మహాతలే నమః ఓం సదన్యే నమః ఓం భక్తే నమః ప్రభావాక్షిణ్యే నమః ఓం సత్యనారాయణే నమః ఓం మహాసదామహాధిపదాయనే నమః ఓం అస్యోదిన్యే నమః ఓం గౌరిణ్యే నమః ఓం సాక్షిణ్యే నమః ఓం రామానందే నమః ఓం రామప్రాసిన్యే నమః ఓం రామాతా భారత్యే నమః ఓం శుద్ధరాయణ్యే నమః ఓం వేదాదేవ్యే నమః దేవాదేవాత్రిపురాసున్యే నమః.
అష్టైశ్వర్యమవాప్నోతి కుబేర ఇవ భూతలే.
దారిద్ర్యవిమోచనం నామ స్తోత్రమం వా పరం శతం
येన శ్రియమవాప్నోతి కోటి జన్మ దరిద్రతః. విపులాన్ భోగానస్య సాయుజ్యమాప్నుయాత్. ప్రాంతకాలే పఠేత్ నిత్యం సర్వదుఃఖోపశాంతయే.
పఠంతు
చింతయే దేవి సర్వాభరణభూషితా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
యస్య ద్విరదవక్తాభ్య పారిషద్యాపరశతం విఘ్నాని సతతం విశ్వక్సేనం తమాశ్రయే.
వ్యాసమవశిష్టనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే.
యస్య స్మరణమాత్రేణ జన్మ సంసార.
ఈరోజు పూజ ఇలా జరిగింది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.